బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ జాతర ఏదైతే ఉందో మేడారో జరిగే అత్యంత జాతర పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇప్పటి నుంచే వస్తున్నారు ఇరవై ఒకటో తారీఖు జరిగేటువంటి ఈ మహా జాతరకు పెద్ద ఎత్తున ఆదివాసీ గిరిజనులతో పాటు అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా అన్ని రకాల ఏర్పాటు చేస్తుంది ప్రస్తుతం అయితే ఘట్టమ్మ దేవతను దర్శించుకున్న అనంతరం మేడారం ఘట్టమ్మను దర్శించుకున్న తర్వాతే మేడారం సమ్మక్క సారాలను ప్రజల దగ్గర ఉంటారు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది ఘట్టమ్మ చరిత్ర అలాగే మేడారం సమ్మక్క సార చరిత్రలో ముఖ్యమైన ఘట్టంగా చెప్పవచ్చు ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున భక్తులు కూడా దర్శించుకుంటూ ఉంటారు కూడా పెద్ద ఎత్తున పూజలు కూడా జరుగుతుంటాయి ప్రస్తుతం గట్టమ్మ దేవాలయం దగ్గర ఉన్నటువంటి కొంతమంది భక్తులు ఉన్నారు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు ఎట్లా జరుగుతున్నాయి నోకిని రాజు నేను తెలంగాణ ఎర్ర సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని మేము ఉమ్మడి వరంగల్ ఆ గట్టమ్మను దర్శించుకొని సమ్మక్క సారక్కకు పోయేటువంటి ప్రయాణంలో మేము రావడం జరిగింది అంటే ముఖ్యంగా గట్టమ్మ దేవత ఇది ఏంటంటే ఇప్పుడు కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాటం చేసి అమలైనటువంటి సమ్మక్క సారక్క సంపన్న రాజులు ఉన్నటువంటి పరిస్థితులలో ఆ కాలం నుంచి వెళ్ళే సమ్మక్క సారక్క ఇక్కడ నిలబడి సమ్మక్క సారక్క ఈ గట్టమ్మ దగ్గర దేవుడి యొక్క అవతారం వ్యక్తి ఇక్కడి వెళ్ళి వాళ్ళు సమ్మక్క సారక్క చరిత్ర ఉన్నది ఇప్పుడు కూడా ఆదివాసులు అదే నమ్ముతూ ఉన్నారు ఫస్ట్ ఇక్కడ సమ్మక్క సారక్క అంటేనే గట్టమ్మ గట్టమ్మకు ప్రతి ఒక్కరు కళ్ళు సాగ కానీ బిల్లం సాగ కానీ కొబ్బరి కావచ్చు ఇక్కడ బొట్టు పెట్టుకుంటే పెట్టుకున్నాకనే సమ్మక్క సారక్క పద్ధతి దీ గత వందల సంవత్సరాల నుంచి ఉన్నది అందుకోసమే ప్రతి ఒక్క భక్తులు కూడా ఫస్ట్ గట్టమ్మకు వచ్చి మొక్కులు మొక్కి వారి యొక్క ఆపసంతా కూడా ఇక్కడే కోరికలు కోరుకొని వారు సమ్మక సారక గుడి కాడి గద్దెకాడిపోయేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది అది మా చిన్న కూడా మీరు చూస్తా ఉన్నాం మా తల్లిదండ్రులు వస్తున్నారు మేడారు నేను దాదాపుగా నేను చుట్టి నా జ్ఞానం వస్తే కాని మా తాత ముత్తాతలు మా తల్లిదండ్రులు కూడా నడుచుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది తర్వాత బండ్లలో వచ్చే పరిస్థితి ఉన్నది వచ్చి వారం పది రోజులు ఇక్కడే ఉండి ఆ అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ తిరుగు మళ్ళీ ఇంటికి వచ్చే పరిస్థితి అంటే ఇటు కనీసం ఒక పదిహేను రోజులు ఒక జాతర ఉండేది ఆ కాలంలో ఐదు బస్సులు వచ్చినాయి అన్ని రకాలుగా మోటార్లు కారు ఉన్నాయి కాబట్టి రావడం జరుగుతుంది కాబట్టి ఆ కారు మాత్రం ఇంతమంది ట్రాన్స్పోర్ట్ లేదు బండ్లు లేవు కారు లేవు కాబట్టి బస్సులు కుక్కడి ఉండే ఉండేది చాలా మంది ఎండబడి మీద వచ్చి దర్శించుకునే పరిస్థితి అమ్మవారి యొక్క సత్యం ఉంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరూ ఈ సమ్మక సారంగా వస్తూ ఉన్నారు అందులో ముఖ్యంగా ఊరుగాళ్ళు రాజ్యం పర్మ చదువుకోండి పేరు అందరూ కూడా సమ్మక అంటే వాళ్ళు ఒక పెద్ద ఒక దేవుళ్లాగా దేవతలాగా పోస్తూ ఉన్నారు మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు ఎవరే కలిసి ఎట్లా జరుగుతుందండి మేడారం చేత చిన్నప్పుడు నాకు తెలిసినప్పటి జాతర నా పేరు కూడా చిన్నప్పుడు కూడా సమ్మక పేరు చాలా నా పేరు సగన అని పెట్టారు ఎప్పుడు మా జాతర అరే జాతరే ప్రతి దాకా చెప్పనిపిస్తుంటు మేడారం జాతర అన్న మేడారం జాతర అంటే గిరిజనుల జాతర పేరు కాల్చింది ఎవరి చూడు ఓన్లీ గిరిజనులకే అంకితం కాలేదు ప్రతి ఒక్క భక్తులు మొక్కిన మొక్కును ఖచ్చితంగా తల్లి సమ్మకసారల తప్పకుండా నెరవేరుస్తుంది ఆ దాంతోనే ఇంత జనాభా ఇంత ఆదరణ మూడుతుంది ముఖ్యంగా ఘట్టమ్మ కాడికి వస్తే పిల్లలు కాను ఎవరైనా కూడా కానుక వేసుకొని చీర పెట్టి బియ్యం పోసి కొడుకపోక పెడితే తప్పకుండా ఘట్టమ్మ ఆ వరాన్ని ప్రసాదిస్తుంది అట్లాంటి మహిమగల్ల తల్లి గట్టమ్మ అందుకోసమే ముందు గట్టమ్మని దర్శించుకున్న తర్వాతనే సమ్మక సారలమ్మని దర్శించుకునే ఆనవాయితీ గత అంటే గత వందల సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది గట్టమ్మ మహిమగల్ల గట్టమ్మ తల్లిగా ఫస్ట్ ఇక్కడే అటు దారి పోవాలంటే ఫస్ట్ ఇక్కడ మొత్తం చెల్లించుకొని తర్వాతనే అక్కడ పోవాలి మీరు చెప్పండి ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు ఇంకా భక్తులు చాలా అన్ని వేరే స్టేట్ల నుంచి అది మహారాష్ట్ర మన మహారా మన కర్ణాటక తెలంగాణ ఆంధ్ర అందరి నుంచి మంది భక్తులు వస్తారు ఇక్కడి నుంచి వస్తారు వేరే వేరే ఇతర దేశాల నుంచి వస్తారు చాలా మంది వస్తారు దాన్ని మంచి దైవగాల తల్లి అనుకున్న అన్నీ తెస్తుంది లేదు అనుకుంటే అది చేస్తది చాలా మంది వచ్చి భక్తులు తీసుకుంటారు రైట్ ఇది మనం చూడొచ్చు పెద్ద ఎత్తున భక్తులు కూడా ఇక్కడికి తల్లి వస్తున్నారు చాలా వరకు కూడా మనం చూడొచ్చు క్రౌడ్ కూడా ఉంది ప్రస్తుతం గట్టమ్మ దేవాలయం దర్శించుకున్న తర్వాతే సమక్క సారాది ఏమైనా కూడా దట్టమ్మ తల్లికి దర్శించుకున్నాకనే మీడరా వెళ్ళడం అనేది మా కుటుంబ సమ్మెతంగా కూడా ఇదే కూడా ఇప్పుడు ఏది గవర్నమెంట్ కూడా పబ్లిక్ ఏర్పాట్లు కూడా పెద్ద కూర్చాలి ఎందుకంటే ఇక్కడ వాటర్ సౌకర్యం ఉన్నాయి కానీ ఆ డ్రింకింగ్ వాటర్ సమస్యగా ఏర్పడుతుంది డ్రింకింగ్ కానీ హెల్త్ హెల్త్ క్యాంపులు కానీ ఏర్పాటు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నారు ఇది మనం చూడతాం భక్తులు అయితే పెద్ద వస్తున్నారు ఇప్పటికే బస్సులు తాకిడు ఇరవై ఒకటో తారీఖు జరిగేటటువంటి మేడారా అందరూ కూడా ఘట్టమ్మను దర్శించుకోవచ్చు మరి మేడారం వెళ్ళేటువంటి జరుగుతుంది పెద్ద ఎత్తున భక్తుల రష్యూ దృష్ట్యా కూడా తగు ఏర్పాట్లు చేయాలి మంచినీటి వస్తువు కూడా కల్పించాలని కోరుకుంటుంది ప్రస్తుతం అయితే గట్టమ్మ దేవాలయం దగ్గర భక్తుల రద్దీ అయితే రోజు రోజుకు పెరుగుతుంది దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ నిర్వాహకులు ఉన్నారు వాళ్ళతో మాట్లాడతాం సార్ వచ్చే భక్తులకు ఇబ్బంది కాకుండా ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు వచ్చే భక్తులకు ఇబ్బంది కాకుండా గాని కానీ మరుగుదొడ్లు కానీ వాటర్ సౌకర్యం కానీ ఏర్పాటు చేయడం జరిగింది అది గ్రామ పంచాయతీ నుంచి చేయడం జరిగింది వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా చేయడం జరిగింది ఇంకా ఇంకా చేసేటివి చాలా ఉన్నాయి జాతర ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి ఇంకా చేసేటివి చాలా ఉన్నాయి అన్ని సౌకర్యాలు చేయబడుతుంది అంటే గట్టమ్మ తల్లి యొక్క గొప్పతనం ఏంటి ఈ మేడారం జాతర అనగానే గట్టమ్మ తల్లిని ఎక్కువగా స్మరిస్తుంటారు దేనికోసం ముఖ్యంగా సారలమ్మ తల్లికి ఆడబిడ్డగా కొలువబడే గట్టమ్మ తల్లి ఈ గట్టమ్మ తల్లి అనేది ఒక జాగాలనే లేదు ఏడు జాగాలు ఉన్నాయి సమ్మక్క తల్లి మధ్యలో ఉంటే ఇక్కడ పోతే గుండలఘట్టమ్మ భూపాలపల్లి లేరు పోతే సింగారం గట్టమ్మ అని గట్టమ్మ అని దిగు గట్టమ్మ పరిసర ప్రాంతాల చుట్టూ మేడారం సమ్మక్క పరిసర చుట్టూ ఏడు గట్టమ్మలు ఉన్నాయి పూర్వం ఆ కాకతీయ రాజులతో కొట్లాడినప్పుడు వీళ్ళు పొలిమారు బార్డర్ గా బార్డర్ గా ఉండేవాళ్ళంటే ఏడుగురికి గట్టమ్మ యుద్ధం చేసిన తర్వాతనే సమ్మక్క మీదకి దండ ఇస్తున్నానంటే మా పూర్వీకుల ద్వారా మాకు ఉన్నాయి ఘట్టమ్మ తల్లి ముందుగా వాళ్ళతో యుద్ధం చేస్తుంది పొలిమార్లో ఉంది కాబట్టి ముందు గట్టమ్మ తల్లిని ఎదుర్కొన్న తర్వాతనే లోపలికి కాకతీయ రాజులు వెళ్ళి సమ్మక్క సార్లమ్మతో యుద్ధం చేయడం జరిగింది ఇది గట్టమ్మ యొక్క ఇది ఆ రోజు నుంచి ఆదివాసుల కులదైవంగా కొలవబడే కులదైవంగా వచ్చి తల్లికి పోయే ప్రతి భక్తుడు ఇక్కడ ఆగి మొదలు దర్శనం చేసుకుని చల్లగ భైరావాలంటే ప్రతి ఒక్క భక్తుడు ఇది దాని రాను ఆచారం అందరి జనాలలో పోయింది రోజు రోజు తినది అభివృద్ధి చెందుకుంటూ సాగుతూ ఉన్నది గట్టమ్మ తల్లికి కూడా మొక్కులు చెల్లించుకుంటారు ఆ మొక్కులు గట్టమ్మ తల్లికి కూడా మొక్కులు చెల్లించుకుంటారు కానుకలు చెల్లించుకుంటారు పూజ నైవేద్యం అన్ని అన్ని చేస్తారు అది ట్రైబల్ ఆచారంగా ఆదివాసుల ఆచారంగానే జరుగుతుంది అయగారులు ఉండరు మంత్రాలు చదవరు ఏది లేదు బొట్టు పసుపు కుంకుమ బొట్టు బోనంతోనే ఆచారంగా చేస్తారు ఎవరైనా కానీ ఏమేం జరుగుతాయి ఏమేం కోరికలు తీరుతాయి గట్టమ్మ తల్లిని దర్శించుకొని మొక్కుంటాయి వా కోరికలు కోరుకలంటే సంతానం లేని వాళ్ళకు సంతానం కలగానే బుడుపులు కడతారు బుడుపుల చెట్టుకు మేము చల్లగా ఉండాలని మొక్కుతారు పెళ్లిళ్లు ఈ ఏరియాలో పరిసర ప్రాంతాలలో ఎక్కడ పెళ్లి జరిగిన ముందు గట్ట తల్లికి మొక్కు మొక్కు చెల్లించుకున్న తర్వాతనే వాళ్ళు ఇళ్ళు చేస్తారు మా ఆదివాసుల కూడా అయితే ముందు తల్లికి మొక్కిన తర్వాతనే మా ఇళ్ళల్లో శుభకార్యం చేసుకుంటాం ఇది మాకు వచ్చే నుంచి వచ్చే ఆచారం ఆదివాసీల్లో ఉన్నటువంటి అన్ని దగ్గర కూడా ఈ జాతరకు వస్తుంటారు కదా వాళ్ళకి సంబంధించి ఏర్పాట్లు ఎట్లా జరుగుతుంది ఆదివాసులకు సంబంధించిన ఏర్పాట్లు ఇవే ఇప్పుడు వాళ్ళకి నీళ్లు కానీ వాళ్ళ మీద వాళ్ళ భక్తులు వచ్చేటల్ల నీళ్లు కానీ వాళ్ళు ఉండడానికి కానీ ఇక్కడ ఉండడానికి అనేది ఏముండదు మక్కి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి కావాల్సింది నీళ్లు వాళ్ళకు సౌకర్యము మంచిగా దర్శనం చేసుకోవడానికి కోసం దర్శనం చేసుకొని పంపించడం జరుగుతుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు గట్టమ దేవాలయం వద్ద నిర్వాహకంగా మీరంతా కూడా పనిచేస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా ఎంతమంది పనిచేస్తారు ఇక్కడ మేము పూజారులం అండి ఇక్కడ మా వంద కుటుంబాలు ఆదివాసీ కుటుంబాలు మేమే మేము ఈ జాతర జరిగిన రోజులనే కాదు ప్రతి దినం ఇరవై నాలుగు గంటలు మేము ఉంటాం ఇక్కడ ఇరవై నాలుగు ఉంటాం అంటే పగలే ఉండి రాత్రి పోతాం అని కాదు ఇరవై నాలుగు ఉంటారు మా వంద మందిలో దినం పది రోజులకు పది మంది డే దూర్ చేస్తారు ఇది మనం చూడదు గట్టమ్మ తల్లిని దర్శించుకున్నాకే మేడారం సమ్మక్క సారాల మనం దర్శించుకుంటారు అప్పట్లో కాకతీయులతో ఏదైతే యుద్ధం జరిగిందో యుద్ధం జరిగే ముందు పొలిమేరలో గట్టమ్మ ఉండి యుద్ధం చేసింది ఆ తర్వాతే సమ్మక్క సారక్క సారంలో యుద్ధం చేశారు దాని నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఇక్కడ గట్టమ్మ తల్లిని దైవంగా భావిస్తారు వీళ్ళంతా కూడా ఆదివాసీలు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు ఇక్కడ మొక్కులు మొక్కుంటూ ఉంటారు వీళ్ళకి సంబంధించిన దేవాలయం కూడా మనం చూస్తూ దాదాపు వీళ్ళంతా కూడా వర్కర్లు కాదు పూజలకు సంబంధించిన కుటుంబ సభ్యులు దాదాపు వంద కుటుంబాలు గట్టమ్మ దేవాలయం దగ్గరే ఉండి పూజలు చేస్తూ ఉంటారు ఆదివాసీ నాయకపోడుకు సంబంధించి గట్టమ్మ తల్లి పూజారుల సంఘం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తం కూడా సపోర్ట్ చేస్తూ వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి మనకి కనపడుతుంది ప్రసంత కిరణ్ గట్టమ్మ తల్లి దేవాలయం